Nijam Nirbayangaa News స్వాగతం. ఆలూరులో వైసీపీ ఇన్ఛార్జ్ బూసిని విరూపాక్షి మరియు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఆలూరు నియోజకవర్గ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఇందులో కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి, మేయర్ రామయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవాడికి జగన్ అండగా ఉన్నారు. జగన్ ఇచ్చిన వాగ్దానాలు నమ్మి ప్రజలు నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చి సీఎం చేశారు. రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేసే దమ్ములేక పవన్ కళ్యాణ్తో జతకట్టిన చంద్రబాబు అని ఆరోపించారు. వైసీపీ అధిష్టానం అందరికీ రెండున్నర సంవత్సరాలు మంత్రిగా అవకాశం ఇస్తే మంత్రిగా జయరాంకు ఐదేళ్ల అవకాశం ఇచ్చారు. మంత్రి జయరాంకు గౌరవంగా ఎంపీ స్థానం అధిష్టానం కేటాయించింది. జగన్ పార్టీలోనే మంత్రి గుమ్మనూరు జయరాం ఉంటాడు. ఇక ఈ కార్యక్రమానికి మంత్రి జయరాంను ఆయన వీలుకాక రాలేకపోయారని తెలిపారు.
సిద్ధమైన దాని కొరకు కార్యకర్తలందరినీ సమాయత్తం చేయడం కొరకే ఇక్కడికి రావడం జరిగింది. కార్యకర్తల మీటింగ్ జరగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఆ రోజున ఉత్త హామీలు ఇస్తేనే ఈ రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీకి కట్టబెట్టి తెలుగుదేశానికి గూబ గుయ్యమనేటట్టు కొట్టినారు.
సచివాలయ స్థాయిలో మీటింగ్ ఏర్పాటు చేసి రేపు ఆ కార్యక్రమానికి నియోజకవర్గాన్ని నుంచి పదివేలకు తక్కువ లేకుండా నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఆలూరు నుంచి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి, అదేవిధంగా విరూపాక్ష గాని పార్లమెంట్ అభ్యర్థిగా జయరాం గారిని ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా జయరాం గారు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు అనుకుంటాను. బ్రహ్మాండమైన తీరులో కర్నూలులో మనం చూసాం, అన్ని నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేను తప్పకుండా మళ్ళా గెలుచుకోబోతున్నాం. పార్లమెంటును కూడా అత్యధిక మేరతో గెలుచుకోవడం ఖాయం, ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఇప్పటిదాకా ప్రకటించిన అభ్యర్థులు రీసర్వే ద్వారా మార్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఈ ఆలూరులో ఏమైనా మార్చే అవకాశం ఉందా సార్?
ఎక్కడ కూడా మార్పులు జరిగినాయంటే జయరాం గారిని మార్చారు. మార్చి జయరాం గారికి ఏమి ఇచ్చారు? అంతకంటే ఉన్నతంగా ఉండే పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఇచ్చారు. అవునా కాదా? జయరాం గారిని పక్కన పెట్టలే. జయరాం గారు కూడా ఒక పార్లమెంట్ అంటే చిన్న విషయం కాదు. కర్నూలు పార్లమెంట్ అంటే ఎప్పుడు గెలిచే సీట్ ఇది. అలాంటి అవకాశాన్ని జయరాం గారికి ఇచ్చారు. ఆ తరంలో విరూపాక్షకి ఇచ్చారు. ఎన్ని సర్వేల రిపోర్టు చూసే ఇస్తున్నారు. ఎక్కడ కూడా ప్రకటించినాక కూడా అన్ని చూసే ప్రకటిస్తున్నారు.
ప్రకటించినాక
అవసరాన్ని బట్టి ఏదన్నా ఉంటే ఒకటి రెండు ఏమన్నా పార్టీ నిర్ణయం తీసుకోవచ్చేమో కానీ ఏమి చాలా వరకు ఎక్కడ కూడా ప్రకటించిన క్యాండిడేట్లు అన్ని చూసే వాళ్ళు ప్రకటించడం జరిగింది.
మంత్రికి సమావేశం ఈ రోజు సమావేశం హాజరు పిలుపులేదని చెప్పి
ఎంపీగా మంత్రి గారికి పిలుపు నేను స్వయంగా మాట్లాడా. మీటింగ్ పెట్టాలంటే మొట్టమొదట ఫోన్ చేసింది నేను అనుకున్నప్పుడు. ఈరోజు కార్యకర్తల పెద్ద సమావేశం కూడా అనుకోవాలి, ఓన్లీ ముఖ్యమైన నాయకులతో అనుకున్నాం. మాకు చాలా మంది నాయకులు కార్యకర్తలు కూడా మన్నించాలా. ఇది ఎంపీటీసీలు, సర్పంచులు, కింద గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు అందరినీ పిలిచి చేయలేదు ఈ కార్యక్రమం. ముఖ్యమైన నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి తర్వాత ఒక పథకం ప్రకారం పెద్దగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో పిలవలేకపోయినందుకు అందరూ కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. అంటే ఈ నియోజకవర్గంలో ఎంత ఉత్సాహం ఉందంటే మమ్మల్ని పిలవండి మేము వస్తామని చెప్పి ఫోన్లు చేసి బాధపడుతున్నారంటే ఎంతో ఉత్సాహం ఉంది. నియోజకవర్గంలో బ్రహ్మాండమైన తీర్పుతో ఎమ్మెల్యేని గెలిపిస్తారు, ఎంపీని గెలిపిస్తారు.
ఇప్పుడు బివి రామయ్య గారికి ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, మరి ఇచ్చినారా లేదా అని.
ఇప్పుడు ఇస్తే పార్టీ ప్రకటిస్తుంది, నిన్న ఒక లిస్టు ప్రకటించినారు. ఇక్కడ కూడా పార్టీ ఆలోచన చేస్తా ఉంది. ఏ రంగానికి అవకాశం ఇచ్చినారు, ఆయన ఉపయోగించుకుంటే ఆయన ఎంపీగా ఉంటారు. ఒకవేళ పరిస్థితిని బట్టి ఆ రోజు నిర్ణయాన్ని బట్టి అవసరం అనుకున్నప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటారు.
దాదాపు ఈరోజు ట్వంటీ డేస్ అయింది ప్రకటించి, ట్వంటీ ఇరవై రోజులు అయింది. ఇంతవరకైనా ఏ కార్యక్రమం పాల్గొనడం లేదు. అంటే పార్టీలో ఉన్నాడా లేదా?
పార్టీలో నిన్న క్యాబినెట్ కూడా వచ్చినాడు జయరాం గారు, నిన్న క్యాబినెట్ కూడా వచ్చినాడు.
వచ్చినాడు, క్యాబినెట్ ఎమ్మెల్యే వచ్చినాడు.
సీఎం గారు ఉన్న క్యాబినెట్ లో పాల్గొన్నాడు. అదేవిధంగా రేపు అసెంబ్లీకి కూడా వస్తాడు. ఈ రోజు కార్యక్రమానికి నేను ఫోన్ చేశా, జిల్లా అధ్యక్షుడు రామయ్య గారు కూడా ఫోన్ చేసి మాట్లాడినారు. విరూపాక్ష గారు కూడా ఇంటికి వెళ్ళి పిలవాలని ప్రయత్నం.